వరంగల్ తూర్పు నియోజకవర్గం భారత జనతా పార్టీ రాష్ట్ర నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్ రావు జన్మదిన వేడుకలు పోచంమైదాన్ సెంటర్లో సమ్మెట శ్రీనాథ్, జన్ను నాగరాజు ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీనియర్ నాయకులు, స్టేట్ కౌన్సిలింగ్ మెంబర్ తాబేటి వెంకట్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ప్రజల కష్టాలు, కన్నీటి గాథలు తెలిసిన ప్రజల నాయకుడు, మన ప్రియతమ నాయకుడు ఎర్రబెల్లి ప్రదీప్ రావు జన్మదినాలు ఇలాంటివి ఎన్నో మరెన్నో జరుపుకోవాలని వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ పేద ప్రజల మధ్య పండ్లు పంపిణీ, కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గుండా సాయి కుమార్, సీరబోయిన మోహన్, ఆనంద్ కొలారియా, విఠల్ దాస్ బొహారా, వెంకటేశ్వర్లు, సుబ్రహ్మణ్యం, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకుడు, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అయిన శ్రీ ఎర్రబెల్లి ప్రదీప్ రావు గారి జన్మదిన సందర్భంగా ఆయనకు నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలు ఆరోగ్యంతో ఉండాలని, ప్రజాసేవలో ముందుండాలని, ఆయనకి ఇంకా మంచి అవకాశాలు వచ్చి వరంగల్ తూర్పు ప్రజలను ఆదుకోవాలని సంకల్పంతో ఆయన పుట్టినరోజు వేడుకలు ఈ బీదల మధ్యలో, సామాన్యుల మధ్యలో చేసుకోవడం, ఆయనకు బీదలన్నా సామాన్యులన్నా వరంగల్ తూర్పును అభివృద్ధి చెందాలనే కోరిక బలంగా ఉన్న నాయకుడు ప్రదీప్ అన్న. ఆయన పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. దీంట్లో భాగంగా మేము ప్రతి సంవత్సరం కూడా అన్నను పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్నాము. ఆయన జనం కోసం బతికే వ్యక్తి, జనమే ఆయన బలం. ఆ జనం కోసం ఏది చేయడానికి సిద్ధమే. అన్న అంటే నేను ఉన్నానటువంటి ఏకైక నాయకుడు మా వరంగల్ తూర్పులో మా బీజేపీ నాయకుడు ఎర్రబెల్లి ప్రదీప్ రావు అని తెలియజేస్తూ ఆయన నిండు నూరేళ్ళు ఆ దేవుడు ఆయుష్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. జై ప్రదీప్ అన్న, జై
మన జననేత, బీదల నేత ఎర్రబెల్లి ప్రదీపన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వరంగల్ నడిబొడ్డున పోచమ్మ సెంటర్లో ఈ యొక్క జన్మదిన వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర నాయకులు తాబేటి వెంకటగౌడ్ గారు మరియు పాషాబాయి గారు, ఈ యొక్క కార్యక్రమాన్ని జన్ను నాగరాజు గారు, శ్రీనాథ్ గారు ఆధ్వర్యంలో చాలా ఘనంగా పోచమ్మ సెంటర్లో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పేదల పెన్నిది ఎర్రబెల్లి ప్రదీప్ అన్న గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ స్వీట్లు, కేకులు, అరటిపళ్ళు పంపిణీ చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ యొక్క పోచమ్మ కూడలిలో 4 డివిజన్ల నుంచి బీజేపీ కార్యకర్తలు, ప్రదీపన్న అభిమానులు అందరం కలిసి పెద్ద ఎత్తున ఈ యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలియజేస్తున్నాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.